ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం మేషరాశి వారి యొక్క జాతక ఫలితాలు ఈ కొత్త సంవత్సరంలో ఏ విధంగా ఉండబోతున్నాయి అనేటటువంటి అంశాలు అయితే ఇప్పుడు తెలుసుకుందామండి. మార్చి ముప్పైవ తేదీన మన telugu సంవత్సరం ఉగాది పండుగ రాబోతుంది. మార్చి విశ్వనామ సంవత్సరం ప్రారంభమవుతుంది. మన telugu పంచాంగం ప్రకారం ఈ ఉగాది నుండి వచ్చే ఏడాది ఉగాది వరకు మేషరాశి వారి యొక్క ఆదాయ వ్యయాలు, వార్షిక ఫలితాలు, ఏ దేవుణ్ణి పూజించాలి, ఎటువంటి పరిహారాలను పాటించాలి, ఇలా ప్రతి ఒక్కటి కూడా ఇప్పుడు మేషరాశి వారి యొక్క సంపూర్ణ జాతకం గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మా ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్న వారుంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి మాకైతే కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఏప్రిల్ నెల నుండి ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం మార్చి నెల వరకు మేషరాశి వారి యొక్క సంపూర్ణ జాతకం ఈ వీడియోలో వివరిస్తాము. ఉగాది పంచాంగం ప్రకారం మేషరాశి వారి యొక్క ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఐదు, అలాగే అవమానం ఏడు. ఈ విశ్వనామ సంవత్సరం నుండి మేషరాశి వారికి ఏళ్లనాటి శని ప్రభావం వల్ల ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు ఇబ్బందిగా ఉంటాయి. అలాగే గురు ప్రభావం వల్ల సోదరులు, బంధుమిత్రులతో గొడవలు ఏర్పడేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అనుకున్న పనులు అనుకున్నట్లుగా జరగవు. అయితే వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయండి. ఉద్యోగస్తులకు పని ఒత్తిడి, చికాకులు ఎక్కువగా ఉంటాయి. వ్యాపారస్తులకు మాత్రం ధన నష్టం అధికంగా కలుగుతుంది. అప్పుల బాధలు బాగా పెరుగుతాయి. ఈ కొత్త సంవత్సరం మేషరాశి వారికి కొంచెం గడ్డు కాలంగానే చెప్పుకోవచ్చు. కొత్త సవాళ్లకు దారితీస్తుంది. ఆర్థిక విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీరు నమ్మిన స్నేహితులే డబ్బు విషయంలో మోసం చేసేటటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. మీ వెంటే ఉంటూ మిమ్మల్ని పూర్తిగా నమ్మిస్తూ చిలక పలుకులు మాట్లాడుతూ డబ్బులు దోచుకుంటూ ఉంటారు. ఈ కొత్త సంవత్సరం భారీ డబ్బు నష్టాలు జరగవచ్చు. కాబట్టి ఎవరిని కూడా అంత ఈజీగా నమ్మకండి. మీ మిత్రులను అస్సలకే నమ్మకండి. మేషరాశి వారి యొక్క జాతకం ప్రకారం ఈ సంవత్సరంలో ఎంతోమంది మిమ్మల్ని నమ్మక ద్రోహం చేస్తారు. స్నేహితులకు వీలైనంత వరకు దూరంగా ఉండండి. విలాసాలకు వెళ్ళి నష్టపోకండి. మీరు గుడ్డిగా ఎవరినైతే నమ్ముతారో వాళ్ళే మీకు మిమ్మల్ని పెద్ద దెబ్బ తీస్తారు. మీ యొక్క ఆర్థిక విషయాల్లో దృష్టి పెట్టడం, వ్యక్తిగత సంబంధాలు మెరుగుపరుచుకోవడం చాలా ముఖ్యమనే చెప్పుకోవచ్చు. ఈ యొక్క మేషరాశి వారికి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో ఈ సంవత్సరం బాగా కష్టపడ పడవలసినటువంటి సమయం. మీకైతే మధ్యస్థ ఫలితాలు అయితే కనిపిస్తున్నాయండి. మేషరాశి వారికి ఆదాయం కన్నా ఖర్చులు ఎక్కువగా ఉన్నాయి. అలాగే అప్పులు కూడా పెరుగుతాయి. సమాజంలో అవమానాలు పెరుగును.
మీరు గొడవలకు దూరంగా ఉండాలి. కోర్టు వ్యవహారాలకు చికాకులు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. ఎన్ని ఆర్థిక సమస్యలు ఉన్నా సరే అవసరానికి తగిన డబ్బు ఏదో ఒక రకంగా మీకు లభిస్తూనే ఉంటుంది. మీ యొక్క ఆవేశపు నిర్ణయాల వలన ఎన్నో ఇబ్బందులు ఏర్పడతాయి. ఉద్యోగస్తులకు ఉద్యోగంలో మార్పులు జరుగుతాయి. మీ జీవితంలో కొత్త మలుపులు చోటు చేసుకోబోతున్నాయి. కొన్ని ముఖ్యమైనటువంటి మార్పులను గమనిస్తారు. మీ లక్ష్యాలను చేరుకోవడం కోసం చాలా కష్టపడవలసి ఉంటుంది. ఉద్యోగస్తులకు కొత్త ఉద్యోగ అవకాశాలు లభించవచ్చు. అయితే ఆర్థిక వ్యవహారాల్లో మాత్రం కొంత జాగ్రత్తలు అనేవి తీసుకోవడం ముఖ్యం. కుటుంబ సంబంధాల్లో కొన్ని చిన్నపాటి తగాదాలు రావచ్చు. వాటిని మానసిక శాంతి ద్వారా పరిష్కరించుకోండి. ఈ యొక్క మేషరాశి వారికి ఈ సంవత్సరం మరింత శుభ ఫలితాలు పొందాలనుకుంటే ప్రతి గురువారం రోజున దక్షిణామూర్తిని పూజించాలి. దక్షిణామూర్తి యొక్క స్తోత్రాన్ని నిత్యం పఠించండి. అలాగే శనివారం రోజున నవగ్రహ ఆలయానికి వెళ్ళి శనికి తైలాభిషేకం చేయడం అయితే చాలా మంచిదండి. ఈ రెండు వేల ఇరవై ఐదులో ఏప్రిల్ నెలలో ఈ యొక్క మేషరాశి వారికి అంత అనుకూలంగా అయితే లేదు. పెద్దవారి సలహాలను తప్పకుండా పాటించాలి. మీ సొంత నిర్ణయాలు తీసుకోకూడదు. పెట్టుబడులకు మంచి సమయం కాదు ఇది. ప్రతి విషయంలో కూడా ఆచితూచి వ్యవహరించండి. మీ నిజాయితీకి గుర్తింపు ఖచ్చితంగా వస్తుంది అండి. డబ్బు పైన ప్రత్యేక దృష్టి పెట్టాలి. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మే నెలలో మేషరాశి వారికి మధ్యస్థంగా ఉన్నదండి. వృత్తి వ్యాపారాలకు కలిసి రావచ్చు. ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్త అనేది అవసరం. ఆరోగ్యం అనేది మెరుగుపడుతుంది. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జూన్ నెలలో కూడా మేషరాశి వారికి మధ్యస్థ ఫలితాలు అయితే ఉన్నాయి. కొత్త వ్యక్తులతో పరిచయాలు అనేవి ఏర్పడతాయి. ఈ కొత్త పరిచయాల వల్ల మీరు కొంత ధనాన్ని నష్టపోతారు. కష్టపడితే కానీ పనులు పూర్తి కావు. వృత్తిపరంగా అనుకూలంగా ఉంటుంది. కోర్టు వ్యవహారాల్లో కొన్ని సమస్యలు అనేవి ఉంటాయండి. కొత్త వస్తువులను కొంటూ ఉంటారు. ఉద్యోగాలు చేసేవారు మంచి శుభవార్తను వింటారు. ఈ రెండు వేల ఇరవై ఐదు జులై నెలలో మీకు చాలా అంటే చాలా అనుకూలంగా ఉన్నది. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు వచ్చేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయండి. వ్యాపారస్తులకు అంత అనుకూలంగా లేదు. మాట పట్టింపులు వస్తాయి. అనారోగ్య సమస్యలు వచ్చేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక ఆగస్టు నెలలో ఈ యొక్క మేషరాశి వారికి మధ్యస్థ ఫలితాలు ఉన్నాయండి. అప్పులు తీరేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. మీరు చేసే ప్రతి పనిలో కొన్ని చికాకులు అనేవి ఎదురవుతాయి. ఎన్ని అడ్డంకులు ఏర్పడినా కూడా సరే మీ పనులన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు. దాన ధర్మాలు చేస్తారు. అనవసరమైనటువంటి ఆలోచనలు చేస్తూ ఉంటారు. ఇక ఈ సెప్టెంబర్ నెలలో చూసినట్లయితే ఈ యొక్క మేషరాశి వారికి మధ్యస్థ ఫలితాలు కనిపిస్తున్నాయి. పెద్దవారితో పరిచయాలు ఏర్పడతాయి. ఆకస్మిక ధనలాభం అనేది కలుగుతుంది. మనసులో తెలియని భయాందోళనలు అనేవి కలుగుతూ ఉంటాయి. విందు వినోదాల్లో పాల్గొంటారు. బంధుమిత్రులతో సహకారం అనేది మీకు పుష్కలంగా ఉంటుంది. నిరుద్యోగులకు ఇంటర్వ్యూల్లో నిరాశ అనేది కలుగుతుంది.
ఇక ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అక్టోబర్ నెలలో ఈ యొక్క మేషరాశి వారికి చాలా అంటే చాలా అనుకూలంగా ఉన్నదండి. సమాజంలో గౌరవ మర్యాదలు లభిస్తాయి. ఉద్యోగస్తులకు ఇంక్రిమెంట్లు, బోనస్లు లభిస్తాయి. మీరు చేసే ప్రతి పనిలో విజయం అనేది సాధించుకోగలుగుతారు. మానసిక ఆనందం అనేది కలుగుతుంది. ఇక ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నవంబర్ నెలలో ఈ యొక్క మేషరాశి వారికి అనుకూలంగా లేదు అండి. వృధా ఖర్చులు అనేవి ఏర్పడతాయి. మీకు శత్రువులు పెరుగుతారు. అలాగే అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. వ్యాపారస్తులకు అంతా కూడా అనుకూలంగానే లేదు అసలు. ఈ రెండు వేల ఇరవై సంవత్సరం డిసెంబర్ నెలలో కూడా ఈ యొక్క మేషరాశి వారికి అంత అనుకూలంగా లేదు అనే చెప్పవచ్చు. ఒక స్త్రీ వలన మీరు కష్టాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. వ్యాపారాల్లో ధన నష్టాలు ఏర్పడతాయి. ఇక రెండు వేల ఆరో ఇక రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జనవరి నెలకు వస్తే కనుక ఆరోగ్యం పట్ల శ్రద్ధ అనేది అవసరం అండి. పని ఒత్తిడిని తగ్గించుకోవాలి. ఈ నెల అసలు కలిసి రాదు. కుటుంబంలో గొడవలు అనేవి ఏర్పడతాయి. డబ్బు ఖర్చు ఎక్కువగా ఉంటుంది. భార్యకు అనారోగ్య సమస్యలు అనేవి తలెత్తవచ్చు. ఇక రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఫిబ్రవరి నెలలో ఈ యొక్క మేషరాశి వారికి చాలా అనుకూలంగా ఉంది. అనుకోని లావాదేవీలు సిద్ధిస్తాయి. వ్యాపారంలో లాభాలు ఏర్పడతాయి. ఇక రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మార్చి నెలలో ఈ యొక్క మేషరాశి వారికి అదృష్టమనే చెప్పుకోవచ్చు. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ కొత్త సంవత్సరంలో ఈ యొక్క మేషరాశి వారికి ఎటువంటి సానుకూల, ఎటువంటి అననుకూల అంశాలు అనేవి మీకు ఎదురవబోతున్నాయి అనేది, వీటి అన్నిటిలో కూడా మీరు అన్నిటినీ కూడా అధిగమించుకోవడానికి మీకు శివారాధన అయితే ఖచ్చితంగా మీకు మేలు చేస్తుందండి. అలాగే మీకు ఉన్నంతలో పేదలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేయండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని కలుగు పొందుకోగలుగుతారు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ మాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుంది. Thank you for watching.